Praise the Lord. అనుదినం దేవునితో అనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో వందనాలు. ఎలా ఉన్నారండి? దేవుని వాక్యం చదువుతున్నారా? దేవుని వాక్యం ఎక్కడ ప్రకటించబడుతుందో అక్కడ చీకటి ఆత్మలు లయపరచబడతాయి. దేవుని వాక్యం చదివే కొద్దీ చదివే కొద్దీ దేవుని స్వభావం మనకు అబ్బుతుంది. కాబట్టి దేవుని వాక్యాన్ని అధికంగా చదవండి, దేవుని ధ్యానించండి, దేవుని కార్యాలను. చిన్న వాక్యం చూసుకుందాం. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 13వ వచనం. దేవుడు కీడు విషయమై శోధింపబడనేరడు, ఆయన ఎవనినీ శోధింపడు గనుక ఎవడైనను శోధింపబడినప్పుడు నేను దేవుని చేత శోధింపబడుచున్నానని అనకూడదు. ఎవరైనా సరే శోధించబడుతున్నప్పుడు నేను దేవుని చేత శోధించబడుతున్నాను, ఈ కష్టాలకు దేవుడే కారణము, ఈ కన్నీళ్లు దేవుడు కలుగు చేశాడు, నాకున్న సమస్యలకు, అప్పులకు, ఇబ్బందులకు, శ్రమకు దేవుడే కారణము, దేవుని చేత నేను శోధించబడుతున్నాను అనకూడదు. దేవుడు ఎప్పుడు కూడా కీడు విషయమై శోధింపబడనేరడండి. శోధించబడుతున్నాను అనడానికి గల కారణం ఏమిటంటే, ప్రతి ఒక్క మనుషుడు తన స్వకీయమైన దురాశ చేత ఈడ్వబడి మరులు కొల్పబడిన వాడై శోధించబడుతున్నాడు. పరిశుద్ధపరచబడిన స్థితి మనలో లేదు కాబట్టి శోధనను మనం ఎదుర్కోలేకపోతున్నాం. వ్యభిచారిని చూసి ఆశించుచు పాపము మానలేని కన్నులు గలవారు అనేది బైబిల్లో. ఈ స్థితి పరిశుద్ధత లేని స్థితి. శరీరాశ, నేత్రాశ, జీవపు డమ్మము వలన మనుషులు మరులు కొల్పబడుతున్నారు, ఈడ్వబడుతున్నారు, పాపమునకు లొంగిపోతున్నారు, శోధించబడుతున్నారు. శరీరాశ, నేత్రాశ, జీవపు డమ్మము ఇవి మనలను దేవుని సన్నిధి నుండి పూర్తిగా లాగేస్తాయి. దేవుని వాక్యాన్ని మనం చదివే కొద్దీ చదివే కొద్దీ దేవుని స్వభావం మనకు అబ్బుతుంది, పరిశుద్ధపరచబడిన స్థితి మనకు దొరుకుతుంది. శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము మనలో నుండి వెళ్ళిపోతుంది. మనము దేవుని చిత్తంలో ఉన్నప్పుడు, ఏదైనా శోధన మనం ఎదుర్కొన్నప్పుడు మనము దేవుని చిత్తంలో ఉన్నాం కాబట్టి, దేవుని సన్నిధి మనతో ఉంటుంది కాబట్టి ఆ శోధనను మనం జయించగలం. అది మనల్ని ఏమీ చేయలేదు. మనం దేవుని చిత్తంలో లేనప్పుడు, మనం శోధనను ఎదుర్కొన్నప్పుడు దేవుని సన్నిధి మనతో ఉండదు కాబట్టి మనము సులభంగా సాతానుకు, శోధనకు లొంగిపోతాం. అది మనల్ని జయిస్తుంది. రాజైనటువంటి దావీదు తన ఇంటి మిద్దె మీదకి ఎక్కినప్పుడు దేవుని చిత్తంలో లేడు. దేవుని సన్నిధి, దేవుని ఆలోచన అతనిలో లేదు కాబట్టి శోధించబడినప్పుడు సులువుగా లొంగిపోయినాడు, పడిపోవడానికి కారణమైంది. అందుకొరకే ప్రతి ఆలోచనను చెరపట్టి క్రీస్తు శిలువ యొద్దకు తీసుకురావాలి.
శిలువ దగ్గరనే ఒక మనిషికి విడుదల దొరికేటువంటి స్థలం. మన పాడైన తలంపులను, మన కోరికలను, మన ఆలోచనలను ప్రతి విషయంలో కూడా దేవుని సన్నిధికి మనం తీసుకొచ్చి ప్రార్థన చేసినప్పుడు దేవుడు మనకు విడుదల ఇస్తాడు. దేవుడు మనకు సహాయం చేస్తాడు. చాలామంది అనుకుంటూ ఉంటారు, ఎందుకని ఈ శోధనలకు దేవుడు త్రోసివేయడం కోసమేనా మమ్మల్ని సృష్టించింది? ఈ ఇబ్బందులు, ఈ కష్టాలకు మనల్ని నెట్టివేయడం కోసమేనా దేవుడు సృష్టించింది? ఎందుకు మనల్ని దేవుడు సృష్టించాలి అని చాలామంది పొరపాటు పడుతుంటారు. దేవుడు మనిషిని సృష్టించింది శోధనలోకి త్రోసివేయడానికి కాదండి, శోధన నుండి తప్పించడానికి. దేవుడు నీలో నివసించి ఆయన తన శక్తిని నీకు అనుగ్రహించి నీ ద్వారా చీకటి శక్తులను జయిస్తావని, నువ్వు చీకటి శక్తులను జయిస్తావని ఆయన తన శక్తిని నీకివ్వాలని, నీలో తాను నివసించాలని కోరుతున్నాడు. అయితే ఎప్పుడు ఒక మనిషి దేవుని శక్తిని కలిగి ఉంటాడు? దేవుని సన్నిధిలో ప్రార్థించడం ద్వారా, దేవుని వాక్యాన్ని అధికంగా చదివి ఆయన స్వభావాన్ని పొందుకోవడం ద్వారా, ఆయన శక్తిని సంపాదించుకోవడం ద్వారా, దేవుని సన్నిధిలో మనం అధికంగా ప్రార్థించడం ద్వారా మన చుట్టూ ఉన్నటువంటి వాతావరణాన్ని పవిత్రపరుస్తాం. దేవుడు మనతో నివసించడానికి వీలు కలుగజేస్తాం. అప్పుడు ప్రభువు మనలో నివసిస్తాడు. ఆయన శక్తి మనకు దొరుకుతుంది. తద్వారా మనం చీకటి శక్తులను జయిస్తాం, సాతాను శోధనను జయిస్తాం, అపవాదిని మనం దూరంగా తరిమి కొడతాం. అలాగా అందుకొరకే దేవుడు మనల్ని సృష్టించాడు. మనము చీకటి శక్తులను తరమాలని, మనము శోధనను జయించాలని, అనేకులకు సహాయకులుగా మనం ఉండి వారు కూడా శోధనను జయించే విధంగా దేవుని వాక్యాన్ని షేర్ చేయండి. దేవుని సన్నిధిలో అధికమైన ప్రార్థనా పరులై దైవిక శక్తిని మనం ప్రజలకు రుజువుపరచాలనేది దేవుని యొక్క ఉద్దేశం. అట్టి కృప ప్రభు మనకు దయచేయునుగాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమగల నాయన, మీకు స్తోత్రములు ప్రభువా. మాలో మీరు నివసించడానికి ఇష్టపడుతున్నందుకై స్తోత్రం. నీ వాక్యాన్ని ఎక్కువగా చదివి మా చుట్టూన్న వాతావరణాన్ని పవిత్రపరచుకోవడానికి మాకు సహాయం చేయండి తండ్రి. మీరు మాలో నివసిస్తే ఏ చీకటి శక్తులు మా ఎదుట నిలవలేవు. మీ చిత్తంలో నిలవగలం, శోధనను జయించగలం. అట్టి కృప మాకు దయచేయమని నజరేయుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాక్యం విన్న ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యాన్ని అందరికీ షేర్ చేయండి. దేవుని వాక్యాన్ని షేర్ చేయండి. ఎందుకంటే దేవుని వాక్యం మనిషిని జీవం ఇస్తుంది. దేవుని వాక్యాన్ని చదవడం వలన దైవిక శక్తిని మనం పొందుకుంటాం. చీకటి శక్తులను తరిమివేస్తాం. శోధనలో పడిపోకుండా, శ్రమ పడకుండా మనం ఉండాలంటే తప్పకుండా దేవుని వాక్యాన్ని చదవాలి. కాబట్టి మీ స్నేహితులకు, ఇరుగు పొరుగు వారికి, బంధువులకు, ఎంతోమంది మీరు ప్రేమించే వారికి దేవుని వాక్యాన్ని పంపండి, అందించండి. దేవుని వాక్యం ఎక్కడ ప్రకటించబడుతుందో అక్కడ చీకటాత్మలు లయపరచబడతాయి. కాబట్టి మన బంధువులను మనం ప్రేమిస్తూ ఉంటాం. స్నేహితులంటే నీకు ఎంతో ప్రేమ ఉంటుంది. అంత ప్రేమ మనం చూపిస్తున్నామంటే తప్పకుండా వాళ్ళు చీకటాత్మలతో శోధించబడుతున్న వాళ్ళు విడుదల పొందడానికి నువ్వు కోరుకోవాలి. నువ్వు కోరుకుంటున్నావంటే, నువ్వు వారిని ప్రేమిస్తున్నావంటే దేవుని వాక్యాన్ని వారికి అందించండి. అదే గొప్ప బహుమానం. అలాగే ఈ వాక్యం వింటున్న మీలో ఇంకా రక్షించబడని వారు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి యేసు ప్రభు వారికి మీ హృదయాన్ని ఇవ్వండి. నీలో నెమ్మది లేకపోవడానికి కారణం, మనసు ప్రశాంతంగా లేకపోవడానికి కారణం, సమాధానం లేకపోవడానికి కారణం పాపము. ఆ పాపం నుంచి విడిపించే శక్తి యేసు క్రీస్తుకు తప్ప ఇంకెవ్వరికీ లేదండి. మన పాప భారాన్ని కలువరి శిలువలో ఆయన మోసుకున్నాడు. నీకు రావాల్సిన శిక్షను ఆయన భరించినాడు. కాబట్టి ఆయన రక్తంలో కడుగుబడండి, ఆయన సన్నిధిలో ఒప్పుకోండి, విడుదల పొందండి. ఆయన రక్తంలో కడుగుబడితేనే మనిషికి పాప క్షమాపణ దొరికే స్థలం. కాబట్టి శిలువ దగ్గరికి రండి, క్రీస్తు ప్రభు దగ్గర మీ పాపాలన్నీ ఒప్పుకోండి. ప్రభు మిమ్మల్ని క్షమిస్తాడు, కరుణిస్తాడు. మరణం తర్వాత మీ ఆత్మను నరకంలోకి పోకుండా రక్షించగల సమర్థుడు క్రీస్తు ప్రభువారు. ఆయనకు మాత్రమే అధికారం ఉంది. అందుకొరకే ఆయన ఇచ్చే ఉచితమైన రక్షణను, ఆయన ఇచ్చేటువంటి సువార్త ఆహ్వానాన్ని దయచేసి తృణీకరించవద్దండి. మీ ఆత్మను ప్రభు రక్షించునుగాక. God bless you.